హౌస్ క్లీనింగ్ చేసేటప్పుడు మనం రాక్ సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలి అంటారు. అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే, అది రాక్ సాల్ట్ వేసి క్లీన్ చేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే అది ఎవరు తొక్కకూడదు, అది ఆరేంత వరకు మీరు అక్కడే ఉండండి. కానీ చాలామంది అది తొక్కేస్తూ ఉంటారు. సో దానివల్ల మళ్ళీ అది ఎఫెక్ట్ ఏమి ఉండదు, రివర్స్ అవుతూ ఉంటుంది అని చెప్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఇప్పుడు ఒకవేళ తొక్కిన వాళ్ళు ఎనర్జీ కనుక ప్రాపర్గా లేదు, ఇంబ్యాలెన్స్డ్ ఎనర్జీ ఉంది అని అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. సో మాపింగ్ వీలైనంత మటుకు ఇంట్లో ఎవరు లేని టైంలో మాపింగ్ చేసేసుకుని కొద్దిగా శుద్ధి చేసేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అపార్ట్ ఫ్రమ్ that మనము తులసి నీళ్ళు కూడా చల్లుకోవచ్చు. తులసి ఒకవేళ మనం పూజించే తులసి కోట కాకుండా మళ్ళీ మనకి అడిషనల్గా ఇంట్లో పెరుగుతూ ఉంటాయి సీడ్స్, పడిన చోటల్లో తులసి మొక్క వచ్చేస్తూ ఉంటుంది కదా. సో తులసి ఆకులు కొద్దిగా తుంచేసి వాటర్లో వేసి ఏదన్నా ఒక మంత్ర చాంటింగ్, చిన్న మంత్రం ఏదన్నా ఒకటి చెప్పుకుంటూ మనము ఇల్లంతా కూడా మనము స్ప్రింకిల్ చేసుకున్నా కూడా అది కూడా మనకు చాలా మట్టుకు హెల్ప్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ ఇంట్లో ఉన్నాయని తెలుసుకోవడానికి ఫస్ట్ ఏంటంటే తులసి మొక్క ఎలా ఉంది కండిషన్. ఎందుకంటే తులసి మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ రావడానికి పాసిబిలిటీ ఉండదు. అక్కడ దేవత ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, ఆ దేవత ఆరా ఎక్కువ ఉంటుంది.
కానీ ఈ మధ్యన చాలా మంది ఈ తాంత్రికం అదే వాడుతున్నట్టుగా మనం చాలా చోట్ల చూస్తూ ఉన్నాం. మరి వాళ్ళ ఇంట్లో తులసి మొక్క ఉంటుంది, బాగానే ఉంటుంది, మరి అది ఎలా కనెక్ట్ అయ్యి ఉంది?
అంటే తాంత్రికం చేసేవాళ్ళు వాళ్ళు ఏం వాళ్ళు నెగిటివ్ చేస్తున్నారు అని అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరినన్నా హార్మ్ చేయడానికి చేస్తున్నప్పుడు వాళ్ళని వాళ్ళ సరౌండింగ్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కూడా వాళ్ళు ఏదైనా కొన్ని ప్రాక్టీసెస్ చేస్తూ ఉండొచ్చు కదా.
రైట్.
సో ఆ ఎనర్జీ, ఆ నెగిటివ్ ఎనర్జీ వీళ్ళ వరకు రాకుండా ఉండడానికి వాళ్ళు ముందే ప్రొటెక్షన్ తీసేసుకుంటారు, ముందే బౌండరీస్ గీసేసుకుంటారు. ఇప్పుడు మనం మూవీస్లో చూస్తూ ఉంటాం, ముగ్గులు వేస్తూ ఉంటారు. అంటే ఆ బార్డర్స్ దాటేంత వరకు వాళ్ళు ఆ సేఫ్ జోన్లో ఉంటారు అనమాట. ఆ బార్డర్ దాటిన తర్వాత వాళ్ళకు కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ముందే ప్రొటెక్షన్ చేసుకున్న తర్వాతే వాళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అంటే మనం ఏమనుకుంటాం, తాంత్రికం చేస్తున్నారు అంటే వాళ్ళు నార్మల్ దేవతలకి పూజలు చేయట్లేదా అని అనుకుంటాం. వాళ్ళు అవి చేస్తారు, ఇవి కూడా చేస్తారు. రెండు రకాలుగా మంత్రాలు ఉంటాయి మనకి, నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది.
ఓకే.
మనం ఏ డైరెక్షన్లో వెళ్తాం అనేది అది మన పైన డిపెండ్ అయి ఉంటుంది జనరల్గా.
సో అపార్ట్ ఫ్రమ్ ఇప్పుడు తులసమ్మ ఎండిపోవడం కాకుండా ఇంకా ఏమైనా విధంగా మనం తెలుసుకోవచ్చా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని?
ఇంట్లో ఫ్రీక్వెంట్గా ఫ్యామిలీ మెంబర్స్ సిక్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఫ్యామిలీ మెంబర్స్ సిక్ అవుతూ ఉంటారు, ఒకరి తర్వాత ఒకళ్ళు సిక్ అవుతూ ఉంటారు, డబ్బు నష్టపోతూ ఉంటారు, హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ పెరిగిపోతూ ఉంటాయి. ఇంట్లో ఒక రకమైన వాసన రావడం స్టార్ట్ అవుతుంది. మోస్ట్లీ మనకి ఐడెంటిఫై చేసేది ఏంటంటే బాగా ఒక కొన్ని రోజుల వరకు రూమ్ లాక్ చేసి పెట్టేస్తే ఒక రకమైన డస్ట్ స్మెల్ వస్తూ ఉంటుంది. మీరు ఎంత క్లీనింగ్ చేస్తున్నా కూడా ఆ స్మెల్ రావడము, లేకపోతే యూరిన్ స్మెల్ ఎక్కువ రావడము, ఇవి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
కొంతమంది ఏంటంటే టాయిలెట్స్ క్లీన్గా పెట్టుకోరు కొంతమంది ఇళ్ళల్లో, because of various reasons. ఆ టాయిలెట్స్ కొద్దిగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి రెగ్యులర్గా. ఆల్టర్నేట్ డే, ఒకవేళ ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంది ఇంట్లో అని అనిపిస్తే కనుక ఆల్టర్నేట్ డే క్లీన్ చేసుకోవచ్చు, లేకపోతే డైలీ క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటివి చేసుకున్నప్పుడు హెల్ప్ అవుతాయి. ఫైనాన్షియల్గా స్టక్ అయిపోతూ ఉంటారు, కెరియర్లో గ్రోత్ ఉండదు, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, మైండ్ వేవరింగ్ అవుతూ ఉంటాయి, సడన్గా గొడవలు అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే మనకు తెలియకుండానే, అప్పటి వరకు బాగానే ఉంటారు, ఎందుకు గొడవలు అవుతున్నాయో తెలీదు. అమావాస్య పౌర్ణమి తిథులలో ఎక్కువ సిక్ అవుతూ ఉంటూ ఉంటారు.
రైట్. మీరు ఇప్పుడు అమావాస్య పౌర్ణిమ అని అంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. ఇన్ జనరల్గా అంటే మన పెద్దవాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే అమావాస్య రోజు పౌర్ణమి రోజు ఏంటి కొంచెం మైండ్ సరిగ్గా లేని వాళ్ళు హైపర్ అయిపోతారు, వాళ్ళు పిచ్చ పిచ్చగా చేస్తూ ఉంటారు, అంటే కొట్టేస్తుంటారు అని అంటారు, గొడవలు ఎక్కువ అవుతాయి, చాలా గట్టి గట్టిగా మాట్లాడతారు, బీపీ రేజ్ అయిపోతుంది అని అంటారు. అంటే అమావాస్య పౌర్ణమికి ఒక మనిషి యొక్క మైండ్ సెట్కి ఏంటి ఆ కనెక్టివిటీ?
ఓకే, ఇది యాక్చువల్లీ గుడ్ క్వశ్చన్. చాలా మంది
అండ్ ఇంకొకటి కూడా ఉంది ఇందులోనే నాకు క్వశ్చన్. చాలా మంది తాంత్రికానికి ఈ అమావాస్య పౌర్ణమి అనేదే బాగా వాడతారు, దానికి కూడా ఉన్న కనెక్షన్ ఏంటో కూడా చెప్పండి.
అవును. ఓకే, జనరల్గా మనకి తిథులు ఉంటాయి. తిథులన్నీ కూడా మనకి ఎలా కేటగిరైజ్ అయ్యాయి అంటే చంద్రుడి మూవ్మెంట్ని బట్టి కేటగిరైజ్ అయ్యాయి అన్నమాట. అంటే రవిచంద్రులు కలయిక దగ్గర నుంచి తీసుకొని మళ్ళీ రవిచంద్రులు కొద్దిగా డిస్టెన్స్ మూవ్ ఆఫ్ అయిన తర్వాత మనకి 16 తిథీస్ లాగా ఫామ్ అవుతాయి. 15 తిథీస్ మనకి మంత్లీ 30 తిథీస్ ఉంటాయి, 30 డేస్ కాబట్టి.
ఓకే.
సో మనకి అమావాస్య మొదలు పెట్టుకుంటే అమావాస్య తర్వాత ప్రతిపద లేదా పాడ్యమి వస్తుంది, తర్వాత ద్వితీయ, తృతీయ, చతుర్థి ఇలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. పౌర్ణమి వస్తుంది, మళ్ళీ పౌర్ణమి వచ్చిన తర్వాత మళ్ళీ న్యూ సైకిల్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ పాడ్యమి, ద్వితీయ, తృతీయ ఇలా.
రైట్.
సో స్పెసిఫిక్గా ఏంటంటే మనకి సన్ అండ్ మూన్ అంటే రవి చంద్రులు మనకి తల్లి తండ్రిలాగా, సృష్టికి తల్లి తండ్రిలాగా మనం కనెక్ట్ చేస్తాం.
ఓకే.
రవిని మనము శివుడిలాగా కనెక్ట్ చేస్తాము, పురుష రూపంగా కనెక్ట్ చేస్తాము. చంద్రుడిని వచ్చేసి ప్రకృతి లేదా శక్తి రూపంగా కనెక్ట్ చేస్తాం. సో వీళ్ళిద్దరి కలయికనే మనకి తిథుల ఫార్మేషన్కి కూడా మనకి హెల్ప్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఈ తిథులకి కూడా మళ్ళీ స్పెసిఫిక్గా గ్రహాలు కూడా లార్డ్షిప్స్ వహిస్తూ ఉంటూ ఉంటారు. బ్యాక్గ్రౌండ్లో నిత్యదేవీస్ కూడా ఉంటారు. ఆ నిత్యదేవీస్ ఎపిసోడ్ మనం నెక్స్ట్ టైం చేసుకుందాము.
ఓకే.
సో ఇక్కడ స్పెసిఫిక్గా అమావాస్య పౌర్ణమి ఎందుకు ఎక్కువ ప్రామినెంట్ అవుతుందంటే అమావాస్య అండ్ పౌర్ణమి తిథీస్ వచ్చేసి మనకి శని అండ్ రాహు రూల్ చేస్తారు గ్రహాలు. అండ్ మనకి గ్రహణాలు ఏర్పడేది కూడా అమావాస్య పౌర్ణమి తిథులలో రోజులు మాత్రమే మనకి గ్రహణాలు ఏర్పడతాయి. అది సూర్యగ్రహణం అవ్వచ్చు, చంద్రగ్రహణం అవ్వచ్చు, మిగతా ఏ తిథులలో అవ్వవు.
ఓకే.
మీరు ఒకసారి క్యాలెండర్ తిరిగేసి చూడండి.
ఓకే. అండ్ లాస్ట్ టైం కూడా ఏంటి గ్రహణం పౌర్ణమి రోజు వచ్చింది.
అండ్ ఎందుకు గ్రహణాలు ఆ టైంలో వస్తాయి అని అంటే, ఎప్పుడైతే ఈ రాహు కేతు మనకి చంద్రుడి యొక్క నోడల్ పాయింట్స్గా చెప్తూ ఉంటాం అన్నమాట. నార్త్ నోడ్, సౌత్ నోడ్ అని చెప్తూ ఉంటాం. టూ డిఫరెంట్ పాయింట్స్ ఉంటాయి మనకి చంద్రుడి పైన, అవి ఇమాజినరీ పాయింట్స్ అని చెప్తాం అనమాట. సో ఎప్పుడైతే ఈ అలైన్మెంట్ బిట్వీన్ సన్, మూన్, భూమి ఈ ఎప్పుడైతే అలైన్మెంట్ అవుతుందో మనకు ఆ పర్టిక్యులర్ టైమ్స్లో మనకి గ్రహణాలు ఏర్పడడానికి వస్తాయి. సో ఇక్కడ మనకి రాహు కేతు చాలా ప్రామినెంట్ అయిపోతారు అమావాస్య పౌర్ణమి తిథులలో. అండ్ అమావాస్య రోజు మనకి చంద్రుడి కనిపించరు, కంప్లీట్లీ పిచ్ డార్క్ ఉంటుంది, రైట్?
అవును.
అండ్ చంద్రుడు వచ్చేసి మనకి మనకారకుడు, మైండ్ పైన కంట్రోల్ ఉంటుంది. మన బాడీ 70% వాటర్ ఎలిమెంట్. చంద్రుడు కూడా మనకి జలతత్వంగానే చెప్తూ ఉంటాం. రవి వచ్చేసి ఆత్మకారకుడు, న్యాచురల్ ఆత్మకారకుడు, సోల్ సిగ్నిఫై చేస్తుంది అనమాట. మనం ఎందుకు జన్మెత్తాము, మన రీజన్స్ ఏంటి, మనం గత జన్మలో చేసుకున్న సిన్స్ని బట్టి రవి యొక్క ప్లేస్మెంట్ మనకి జన్మజాతకంలో ఉంటుంది.
ఓకే.
ఓకే, సో ఈ కలయికలు ఎప్పుడైతే జరుగుతాయో అండ్ మనకి అమావాస్య మేనిఫెస్టేషన్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అయిపోతున్న తిథి అన్నమాట.
ఓకే.
అండ్ ఆ రోజు చంద్రుడు ఉండడు, సో చంద్రుడి బలం ఉండదు. సో మూన్ బలం ఉండనప్పుడు ఏమవుతుందంటే మైండ్ డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. స్పెసిఫిక్గా అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి ఏమవుతుందంటే చంద్రబలం లేనప్పుడు ఆ పర్టిక్యులర్ రోజు వాళ్ళు కొద్దిగా డిస్టర్బ్ అయ్యే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. పౌర్ణమి రోజు ఏంటంటే పూర్ణ చంద్రుడు ఉంటాడు, ఆ రోజు కూడా కొద్దిపాటిగా ఇంబ్యాలెన్స్ అవుతుంది. వాళ్ళు స్పెసిఫిక్గా ఎనర్జీ హ్యాండిల్ చేయలేరు అన్నమాట, అంత ఎనర్జీని తీసుకోలేరు వాళ్ళు. సో అందుకనే కొద్దిగా డిస్టర్బ్ అవుతారనమాట ఈ పర్టిక్యులర్ తిథీస్లో. మరి అందరికీ ఆ వర్తించదు అది. ఇప్పుడు పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళని చూడండి, వాళ్ళు చాలా ప్లెజెంట్గా ఉంటారు. వాళ్ళ ముఖము నిండు చంద్రుడు బింబం లాగా వెలుగుతూ ఉంటుంది. అది అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు ఏంటంటే కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఈ రెండు తిథులు కూడా స్పెసిఫిక్గా ఈ అకల్ట్ ప్రాక్టీసెస్కి ఎందుకు ఎక్కువ యూజ్ చేస్తారంటే, ఏ స్పిరిచువల్ ప్రాక్టీస్ అయినా సరే ఈ తిథులలో చేస్తే చాలా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అంటే స్పిరిచువల్ ప్రాక్టీస్ అంటే ఆధ్యాత్మికమైన ప్రాక్టీసెస్, అవి ఎలాంటి పూజలైనా అవ్వచ్చు,
అవును, కొన్ని చోట్ల అమావాస్య రోజు చాలా పనులు స్టార్ట్ చేస్తారు, లైక్ తమిళనాడు అటు సైడు
స్టార్ట్ చేస్తారు. తమిళనాడు, ఎస్, వాళ్ళు మనము చాలా కీడు రోజు అని అనుకుంటాం, కానీ వాళ్ళకి అది చాలా ఇంపార్టెంట్ డే అయిపోతుంది.
పనులు స్టార్ట్ చేస్తారు, పూజలు ఎక్కువ చేస్తారు, గుళ్ళకి అది వెళ్తుంటారు.
ఎస్, అవును అవును. పితృదేవతలని కూడా మనము అమావాస్య తిథి రోజు కనెక్ట్ చేస్తాం. తమిళనాడు అని మీరు స్పెసిఫిక్గా చెప్పారు కాబట్టి అమావాస్య వాళ్ళకి ఎందుకు ఎక్కువ ప్రీతికరంగా ఉంటుందంటే ఆ రోజు వాళ్ళు వాళ్ళ పితృదేవతలకి పూజ చేసుకుంటూ ఉంటారు. సో ఇలా ఇవన్నీ కాంబినేషన్స్ మనకి కనిపిస్తాయి. అండ్ అమావాస్య పౌర్ణమి తిథులు స్పెసిఫిక్గా మన సబ్ కాన్షియస్ మైండ్ పైన ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటాయి.
ఆ లార్డ్స్ కూడా మనకి క్రూర గ్రహాలు, శని అండ్ రాహు కూడా మనకి పాపగ్రహాలు, క్రూర గ్రహాలుగా మనం కన్సిడర్ చేస్తాము జ్యోతిష్య శాస్త్రం ప్రకారం. కాబట్టి ఈ నెగటివ్ ప్రాక్టీసెస్కి ఆ పర్టిక్యులర్ గ్రహాలు కూడా కొద్దిపాటిగా తోడ్పడతాయి. కాబట్టి ఈ టూ తిథీస్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట.
సో ఎక్కువ ఈ తాంత్రిక్స్ అందుకే ఈ రోజుల్లో యూజ్ చేసుకుంటారు.
ఈ రోజులు ఎక్కువ యూస్ చేస్తారు. అపార్ట్ ఫ్రమ్ అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథి కూడా యూస్ చేస్తారు కొన్నిసార్లు. అష్టమి తిథి కూడా మనకేంటంటే హాఫ్ అష్టమి వచ్చేసరికి చంద్రుడు హాఫ్ ట్రావెల్ చేసేసాడు రవి దగ్గరికి, లేదా రవి నుంచి వెనక్కి. So Ashtami is the mid point అనమాట.
అప్పుడు కూడా ఎఫెక్ట్.
అప్పుడు కూడా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది అష్టమి రోజు. సో కొంతమంది ఏంటంటే ఆ ఫ్యూయల్ స్టార్ట్ అవ్వడానికి ఆ పర్టిక్యులర్ న్యూ ఎనర్జీని వాళ్ళు రిలీజ్ చేయాలి. వాళ్ళ అవతల వ్యక్తి అంటే ఎనిమి ఉన్నారనుకోండి, వాళ్ళని మనము అటాక్ చేయాలి అనుకుంటే జనరల్గా వాళ్ళు పౌర్ణమికి, సారీ, అమావాస్యకి మొదలు పెట్టుకుంటే న్యూ ఎనర్జీ బిగినింగ్ అయ్యి పౌర్ణమి వచ్చేసరికి వాళ్ళకంటూ ఒక క్లారిటీ వచ్చేస్తుంది, ఈ ఎనర్జీ ఎంతవరకు వీళ్ళని అటాక్ చేస్తుంది అనేసి వచ్చిన తర్వాత మళ్ళీ పౌర్ణమికి సెకండ్ ఇనిషియేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది ఒక సైకిల్ లాగా కంటిన్యూషన్ అవుతూనే ఉంటుంది. ఈ పనులలో ఉన్న వాళ్ళు దానికి ఎక్కువ యూజ్ చేసుకుంటూ ఉంటారన్నమాట ఆ ఎనర్జీస్ని.
అయితే ఇప్పుడు మీరు చాలా క్లియర్గా చెప్పారు. పోస్ట్ కోవిడ్, కోవిడ్ తర్వాత నుంచి మనం ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈ అంటే ఉగ్ర రూప దేవతల ఆరాధన ఒకటి, ఆ మంత్రజపం ఒకటి, తాంత్రిక్ రిచువల్స్ ఒకటి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ మధ్యన టీవీలో కూడా చూసాం, మన ఛానల్స్లో కూడా చూసాం, సాకర్ మ్యాచ్ జరుగుతుంటే ఒక ఆవిడ చేస్తున్నారని. తర్వాత సారా అలీ ఖాన్ గారిది కూడా ఒక ఎగ్జాంపుల్ వచ్చింది, ఆవిడ ఎయిర్పోర్ట్లో ఎవరో హెయిర్ తీసారని, ఆవిడ ఒంట్లో బాగాలేదని. అంటే ఇవి నిజంగా జరుగుతున్నాయని ఒక క్లారిటీ అయితే వస్తుంది. దో we are in అంటే టెక్నాలజీ వరల్డ్, బట్ స్టిల్ ఇలాంటివి కూడా ఉన్నాయని తెలుస్తుంది.
ఖచ్చితంగా.
అయితే ఇక్కడ నా డౌట్ ఏంటంటే అవతల వ్యక్తి ఎవరో మనకు తెలియదు, కానీ వీళ్ళు చేస్తుంటే అక్కడ ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళు ఇలాంటివి చేయడానికి సమ్ పిశాచులు లేదో వాడతారని, లైక్ కర్ణబేరి పిశాచి, సమ్ మోహిని పిశాచి, ఇలాంటివి ఏవో పిలుస్తారని. అసలు ఇవి నిజంగా ఉన్నాయంటారా?
ఓకే, మీరు మనకు అప్పట్లో ఒక మూవీ వచ్చింది భైరవ ద్వీపం అని చెప్పి, చూసి ఉండుంటారు.
అవును, బాలకృష్ణ గారిది చూసాం.
దాంట్లో రంభా గారు యక్షిణిగా ఉంటారనమాట, చూసారు కదా.
అవును చూసాం, గుర్తుంది.
సో మనకి డిఫరెంట్ లోకాస్ ఉంటాయి. ఈ డిఫరెంట్ లోకాస్లో యక్షిణి లోకం అనేది కూడా ఒకటి ఉంటుంది. ఈ మీరు ఇప్పుడు ఏదైతే కర్ణి పిశాచిని, మోహిని గురించి చెప్పారో వాళ్ళు మనకి యక్షిణి లోకానికి చెందిన ఎనర్జీస్ అనమాట.
ఎంటిటీస్ అంటారు వాళ్ళని.
అంటే వాళ్ళు బ్యాడ్ ఎనర్జీయా లేక గుడ్ ఎనర్జీయా?
అంటే మనకి వాళ్ళ ఎనర్జీ ఒక బ్యాలెన్స్డ్ ఎనర్జీ అని అనుకుందాం, న్యూట్రల్ ఎనర్జీ అని అనుకుందాం. మీరు ఆవాహన చేస్తారు, ఆవాహన చేసిన తర్వాత అది మీ పైన డిపెండ్ అవుతుంది. మీరు ఆ పర్టిక్యులర్ ఎనర్జీ వచ్చిన తర్వాత సాధన చేసి ఆ యక్షినీస్ మీకు బ్లెస్సింగ్స్ ఇచ్చిన తర్వాత ఆ ఎనర్జీని మీరు ఎలా రెసిప్రొకేట్ చేయాలనుకుంటున్నారు అనేది అది మీ సోల్ పర్పస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే అది మీరు బ్యాడ్కి వాడతారా గుడ్కి వాడతారా అనేది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది.
కానీ నేను దేనికి వాడినా మనకు పనిచేస్తాయి.
పనిచేస్తాయి, ఖచ్చితంగా పనిచేస్తాయి. ఎందుకంటే అక్కడ గివ్ అండ్ టేక్ అనే ఒక కనెక్షన్ ఏర్పడింది కాబట్టి మీకు ఆ మంత్ర సాధన వచ్చేసిన తర్వాత మీరు దాన్ని మిస్యూజ్ చేస్తే ఖచ్చితంగా దాని ఎఫెక్ట్స్ మీరు ఫేస్ చేయాల్సిందే. ఇప్పుడు ఏ దేవతనైనా సరే, ఏ యక్షిణినైనా సరే మీరు ప్రే చేసిన తర్వాత ఆ ఎనర్జీని కనుక మీరు మిస్యూజ్ చేస్తే కాన్సిక్వెన్సెస్ మీరు ఫేస్ చేయాల్సిందే, దాంట్లో డౌటే లేదు. ఖచ్చితంగా అది వర్కౌట్ అవుతుంది. ఎదుటి వాళ్ళకి హార్మ్ చేసినప్పుడు ఎట్లాగైతే వర్కౌట్ అవుతుందో కౌంటర్ అటాక్ ఇక్కడ వీళ్ళపైన కూడా అది వర్కౌట్ అవుతుంది.
వీళ్ళు కౌంటర్ అటాక్ అవ్వకుండా వాళ్ళకి వాళ్ళు షీల్డ్ వేసుకుంటారు కదా.
ఎన్ని రోజులను వేసుకుంటారు? వాళ్ళకంటే ఇంకెక్కువ ఇంకా బెటర్గా మంత్ర సాధన ఉన్న వాళ్ళు ఎదురుపడినప్పుడు వీళ్ళ మంత్ర సాధన బలం సరిపోదు కదా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్ణబేరి పిశాచి అని అనుకుందాం, అసలు ఏం చేస్తారు అది?
అంటే జనరల్గా నేను విన్నది ఏంటి అంటే, అంటే డైరెక్ట్గా నాకు తెలీదు, బట్ నేను జనరల్గా విన్నది ఏంటి అంటే ఈ పర్టిక్యులర్ యక్షిని సాధన చేసిన తర్వాత చెవులో వచ్చి చెప్తూ ఉంటుందంట ఇన్ఫర్మేషన్. అంటే ప్రతి ఇన్ఫర్మేషన్ అనమాట. లైక్ మీరు ఏ కలర్ అవుట్ఫిట్ వేసుకున్నారు, మీరు ఎక్కడ ఉన్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీ చుట్టుపక్కల ఎవరు ఉన్నారు, ఎవ్రీ సింగిల్ డీటెయిల్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది in span of few seconds, less than a second అని కూడా చెప్పచ్చు. అంత ఫాస్ట్గా కర్ణి బేరి పిశాచి అని అంటే చెవులో చెప్పేస్తూ ఉంటుంది అనమాట.
మరి ఇప్పుడు ఒక వ్యక్తి మీద let us సే ఈ కర్ణబేరి పిశాచి అనేది ఒక వ్యక్తి మీద మనం యూజ్ చేశారు ఎవరో, మరి ఆ వ్యక్తికి ఎలా తెలుస్తుంది?
యూస్ చేసిన వ్యక్తికా
ఎవరి మీద అయితే చేశారో ఆ వ్యక్తికి ఎలా తెలుస్తుంది?
అంటే వాళ్ళు ఫస్ట్ అంటే గుడ్ కోసం చేశారా బ్యాడ్ కోసం చేశారా కూడా ఆలోచించాలి. జనరల్గా ఇక్కడ గుడ్ ఏమి ఉండదు, బ్యాడ్ చేయడానికే ఉంటుంది మోస్ట్లీ.
ఇక్కడ గుడ్ చేయడానికి అంటూ ఉండదు, బ్యాడ్ చేయడానికే ఉంటుంది.
సో ఈ పర్సన్కి ఏ రకంగా చేశారు అంటే వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి చేశారా, వాళ్ళని ఏదైనా వాడుకోవడానికి చేశారా, లేకపోతే ఫైనాన్షియల్గా లాస్ చేయడానికి చేశారా? దీంట్లో మళ్ళీ మనము ఆ ఆస్పెక్ట్స్లో కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫైనాన్షియల్గా లాస్ చేయడానికి చేశారు అని అనుకుంటే మెల్లిమెల్లిగా ఆ ఎనర్జీ ఎప్పుడైతే పంపడం జరుగుతుందో వీళ్ళకి ఫైనాన్షియల్గా లాసెస్ రావడం స్టార్ట్ అవుతుంది. అంటే సడన్గా వీళ్ళు రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం, ఏదైనా బిజినెస్ ప్రపోజల్స్లో రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం, because వాళ్ళ మైండ్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు. ఆ నిమిషంకి ఆ energy act, external force energy act అవుతుంది కాబట్టి మైండ్ కంట్రోల్లో లేనప్పుడు they make wrong decisions. So దానివల్ల వాళ్ళకి ఫైనాన్షియల్ లాసెస్ రావడం.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి కర్ణభేరి పిశాచిని పంపించారు. సో ఆ వ్యక్తి ఫైనాన్షియల్గా లాస్ అవ్వాలని, ఆ వ్యక్తి ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నారు, ఎలా లాస్ అయ్యి ఇవన్నీ కూడా మళ్ళీ అది వచ్చి ఈ వ్యక్తికి చెప్పుద్ది.
వాళ్ళకి తెలిసిపోతుంది.
సో అక్కడ ఆ పని అయిపోయింది, వీళ్ళ టార్గెట్ అక్కడ అచీవ్ అయిపోయింది. అచీవ్ అయిపోయిన తర్వాత దాన్ని పంపించేస్తారా?
అంటే దాన్ని పంపించేస్తారా అంటే ఇంకేదైనా కంప్లీట్గా పర్సన్ రూయిన్ అయిపోతే కనుక అక్కడికి స్టాప్ అయిపోతుంది,
మొత్తానికి నాశనం చేసేస్తారు.
అంతే అంతే. ఒకవేళ చేసిన వ్యక్తికి వాళ్ళ అదృష్టం బాగుంటే కనుక వాళ్ళకి అవేకనింగ్ జరిగితే అప్పుడు వాళ్ళు this is not మీ, నా పైన ఇంకేదో ఎక్స్టర్నల్ ఫోర్స్ యాక్ట్ అవుతుంది, లేదా వాళ్ళ చుట్టుపక్కల ఎవరో ఉంటారు కదా, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఉంటారు, వాళ్ళు ఐడెంటిఫై చేసి ఇలా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసేసి క్రాస్ క్వశ్చన్ వేసుకున్నప్పుడు then వాళ్ళు ఎవరినన్నా అప్రోచ్ అవ్వడానికి ఆస్ట్రాలజర్స్నో లేకపోతే సైకిక్ మీడియమ్స్నో ఇలా అప్రోచ్ అవ్వడానికి ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి అప్పుడు వాళ్ళకి కొద్దిగా దారి దొరుకుతుంది అనమాట. కంప్లీట్గా రూయిన్ అయ్యేదానికంటే ముందు అమాంతం బయటికి మళ్ళీ రావడానికి అక్కడ కూడా మళ్ళీ డివైన్ గ్రేస్ ఉండాలండి, లేకపోతే అవి కూడా జరగడానికి పాసిబిలిటీస్ చాలా తక్కువ.